ఇక మొదలెడదామా?
Hi guys, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా టీం ఇంట్లోనే మేము ఒకరికి మేకమూత్రం తాపాలని అనుకున్నాము. యాక్చువల్లీ అది మేకమూత్రం కాదు, అది హ్యాపీ పిజ్జాలో సాల్ట్ కలిపి మేకమూత్రం అని చెప్పేసి తాపిస్తున్నాము. వాని రియాక్షన్ ఎట్లుంటుందో ఈ పొద్దు చూద్దాం.
లెవెల్ ఉంటుంది. ఇక
ఈ కంటెంట్ మాత్రం మిస్ కాకండి. Okay guys,
subscribe.
మీరు ఆ సందులా ప్లేస్ ఎక్కడ దొరకలేదు. ఇంత ప్లేస్ ఉన్నాక మీకు ఇదే ప్లేస్ దొరికింది.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అనుకుంటురేమో, తమాషా చేస్తురేమో, వానో వీనో సందులల్లా సకల గుల పెట్టి ఏదో చేద్దామని.
A few minutes later.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ఇప్పుడు పోయినా పాలతో పోలే ఇప్పుడు పోయినా పాలతో పోలే పాలు గుక్కలు తాగాలు.
ఏం చేస్తున్నారు రా ముగ్గురు?
అందరికి
చారీ సాబ్ నువ్వు గిట్ట ఏం చేస్తున్నారు?
वाह क्या सीन है, वाह क्या सीन है।
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
నోట్లు జర జరా నోట్లు సీట్ చెప్పారా? కరెక్ట్ చెప్పి సీట్ చెప్పారా? గో కాదు సీట్ చెప్పారా?
అలా వచ్చేసింది.
వచ్చేందుకు వస్తారు?
మ్యాథ్ వచ్చేసింది.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
రాబే అవుతున్నది బే అవులే బుల్లే.
చూసిన ఇంకోటి ఉంది కదా. ఇలా ఏమో కలిపిన
ఏం కలపలేము.
ఏమైందిరా?
ఏం కాదు, పంచాయతీ ఏం కాదు
బాగుందిరా నాకు కబే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం కాదు.
అలా వీడియో చూడు.
అనుకుంటురేమో, తమాషా చేస్తురేమో, వానో వీనో సందులల్లా సకల గుల పెట్టి ఏదో చేద్దామని. ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి.
బండి ఎక్కడ దొరుకుతుంది?
ఒక్క
లేదు, ఒక్క నిమిషం లేదు, రెండు నిమిషాలు లేదు, నడు.
ఇవన్నీ దీన్ని బండి తీసుకొస్తాను నిజం.
అది అన్ని కుదరదు.
నా ఫోన్ పెట్టుకో, నా ఫోన్ మన ఫోన్ పెట్టుకో, బద్ద చెప్పుకోమంటారు.
మీ తమ్ముడు దించేస్తాడు. పోరా
ఆ, అరే నువ్వు దింపిరా పోరా.
పోరా, నువ్వు దింపిరా.
రెండు నిమిషాలు వస్తానేనా?
డాడీకి డాడీకి రెండు నిమిషాలు వస్తావు. నడు బే.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు. ఈ జన్మకి.